బడుగు బలహీన వర్గాలకు మద్దతుగా నిలవాలని బీఆర్ఎస్ కు మంత్రి ponnam prabhakar డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు కులగణన సర్వేలో తమ వివరాలు నమోదు చేసుకుని వారి కోసం ఈ నెల 16 నుండి 28 వరకు మరోసారి ప్రభుత్వం కులగణన సర్వే నిర్వహిస్తోందని వెల్లడించారు. తొలుత కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు సర్వేలో పాల్గొనాలని కోరారు. రీసర్వేలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు పాల్గొనకుండా కేవలం విమర్శలకే పరిమితమైతే తెలంగాణ బలహీన వర్గాలు చూస్తూ ఊరుకోవని హెచ్చరించారు. తెలంగాణ సమాజంలో కుల సర్వేలో ఇప్పటివరకు తమ వివరాలు ఇవ్వని వారు ఇప్పుడు సమాచారం ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం పక్షాన విజ్ఞప్తి చేస్తున్నానన్నారు. మొదటి విడత కుల సర్వే మిస్ అయిన వారందరినీ మోటివేట్ చేసి సర్వేలో భాగస్వాములు అయ్యే విధంగా చూడాలని తెలంగాణ మేధావులకు విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. సర్వేలో భాగస్వాములై తెలంగాణ జనాభా లెక్కల్లో ఉండే విధంగా చూసుకోవాలని కోరారు.
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మేధావులు, బలహీన వర్గాల నాయకులు, ప్రొఫెసర్సు, వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి వారి అందరి విజ్ఞప్తి మేరకు తెలంగాణలో ఎవరైతే కుల గణనల లోపల వాళ్ళ పేర్లు నమోదు చేసుకోలేదో 16వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు చేసుకోవడానికి 3 పద్ధతులలో అవకాశం కల్పించినాం. దయచేసి తెలంగాణ సమాజంలో ఎవరైతే జనాభా ఈ కులగణ సర్వేల నమోదు చేసుకొని సమాచారం ఇవ్వలేదో, ఇది స్వచ్ఛందంగా ఇచ్చే సమాచారం, ఇందులో తప్పకుండా ఎవరైతే మిస్ అయినారో వాళ్ళందరినీ వెంటనే సమాచారం ఇయ్యమని తెలంగాణ ప్రభుత్వం పక్షాన ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా బాధ్యత గల ప్రతిపక్ష నాయకుడిగా ఈరోజు పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిపే సందర్భంలో కూడా ఇది ఒక ఎజెండా తీసుకొని ఎవరైతే తెలంగాణలో కుల సర్వేలో పాల్గొనలేదో మీరు ముందుగా మీరు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ సర్వేలో పాల్గొని పార్టీ పక్షాన బలహీన వర్గాల పట్ల మీ కన్సర్న్ చూపే విధంగా మీ పార్టీ సమావేశంలో నిర్ణయం తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా.